గురువు లేని విద్య గుడ్డి విద్య. నాకు మా నాన్నగారు ఎప్పుడు ఈ మాట చెప్తూ ఉంటారు. నాన్న నాకు వచ్చు నాన్న, నాన్న నేను చేస్తాను నాన్న, నాకు తెలుసు నాన్న, ఇలా అంటున్న మూమెంట్లో తప్పమ్మా, నీకెంత తెలిసినా నీకెంత వచ్చినా ఖచ్చితంగా అనుభవజ్ఞ యొక్క సలహా తీసుకోవాలి, వారి పర్యవేక్షణలోనే చేయాలి. వన్స్ అది నువ్వు సక్సెస్ సాధించేసావు, అప్పుడు నువ్వు వాళ్ళెవరూ లేకపోయినా నువ్వు చేసేయచ్చు. మన స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో కూడా అంతే కదా. టీచర్ దగ్గర, లెక్చరర్ దగ్గర, ప్రొఫెసర్ దగ్గర మొత్తం నేర్చుకుంటాం. ఆ తర్వాత ఈ సమాజంలోకి వస్తాం, గొప్పగా ఎదుగుతాం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను? మన భారతదేశంలో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలకు సంబంధించి సజావుగా సాగుతున్నాయి ఎవర్రా కారణం అంటే టీచర్లే, గురువులే. ఆ గురువులకున్నంత ఓపిక వేరే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉండదు. ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగటానికి వారు చూపే చొరవ, వారి యొక్క డెడికేషన్ ఇంక వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఉండదు. వేరే విధంగా అనుకోదు, నేను పాజిటివ్గా చెప్తున్నా. నేను ఆల్రెడీ గతంలో ఎన్నికల డ్యూటీ చేసినటువంటి కొంతమందితో నేను మాట్లాడి ఉన్నాను. అప్పుడు వాళ్ళు చెప్పింది కూడా ఇదే, ఎలక్షన్ డ్యూటీ వేశారు అంటే అక్కడ సరైన సౌకర్యాలు ఉన్నా లేకున్నా, అంతెందుకండి, ఉగ్రం కూడా కాదు, అల్లరి నరేష్తో సినిమా వచ్చింది రీసెంట్గానే, మారేడుమిల్లి అనుకుంటా, దాని కేర్ ఆఫ్ మారేడుమిల్లిలో సంవేదన, కరెక్ట్ పేరు గుర్తురావట్లా. అందులో కూడా అంతే, అతను టీచరే కదా. ఎవరు? అల్లరి నరేష్ క్యారెక్టరు టీచర్గా ఉండి అతను ఆ పోలింగ్ జరపడం కోసం అతను పడే కష్టాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఓటర్లని ఓటేయటానికి వారిని ఆ రకంగా ముందుకు నడిపించడం కావచ్చు, ఎక్స్ట్రాడినరీ అసలు ఆ సినిమాలో టీచర్ల యొక్క విలువ చేయడానికి ఇంకా అంతకుమించిన బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంటుంది, ఎస్పెషల్లీ ఈ పోలింగ్కి సంబంధించి. బట్ ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు, ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. 5 ఏళ్ళకు ఒకసారి జరిగే ఎన్నికలలో ఆయన గెలవచ్చు, ఓడొచ్చు. ఓడితే ఇంట్లో కూర్చోవాల్సిందే, లేదన్నప్పుడు ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటాడు, లేదా ఆయన మీద కేసులు కనుక ప్రూవ్ అయితే ఆయన తప్పు చేసినట్టు తేలితే జైల్లో ఉంటారు. బట్ ఆయన ఎలా ఫీల్ అయ్యి ఉన్నారు? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నాళ్ళ నుంచో సజావుగా జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియను కూడా తనకు అనుగుణంగా మార్చుదామనుకున్నాడో, లేదన్నప్పుడు కొత్త సంస్కరణ నాంది పలుకుదామనుకున్నాడో తెలియదు. కానీ ఆయన ఒక స్టెప్ తీసుకున్నారు లాస్ట్ ఇయర్. ఏంటది? విద్యా హక్కు చట్టంలోనూ నూతన విద్యా విధానంలో మొత్తానికి ఈ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఉన్నటువంటి దానిలోనూ చిన్న సవరణ లాంటిది చేస్తున్నారు. ఏంటంటే టీచర్లు ఎవరైతే ఉన్నారో, ఆడవారైనా మగవారు టీచర్లు అంటారు, ఓకేనా? ఆ టీచర్లు ఎవరైతే ఉన్నారో వారు బోధనకు మాత్రమే పరిమితం కావాలి, బోధనేతర పనులకి వీరిని వినియోగించవద్దు.
తప్పనిసరి అయితే అని ఒక చిన్న లైన్ అనమాట. తప్పనిసరి అయితేనే ఇక వేరే వాటికి అన్నట్టు. దాని మీద టీచర్లు ఆల్రెడీ చాలామంది కరెక్ట్ కాదు ఇది, మొత్తానికి పోలింగ్లో ఏదో చేయబోతున్నారు వీళ్ళు, ఎన్నాళ్ళ నుంచి చేస్తుంది మేము, అది మాకెట్ట బరువు అయింది, మాకెట్ట కష్టమైద్ది, ఇదిగో బోధనేతర పనులు వీళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఇబ్బంది పడుతుందని చెప్పేసి మా మీద ఏదైతే దయాజాలు చూపిస్తున్నారో అది మాకు ఎన్నికల్లో 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే దానిలోనో, లేదంటే మధ్యలో వచ్చేసి ఎప్పుడన్నా మున్సిపల్ ఎన్నికలో పంచాయతీ ఎన్నికలు ఎటు వచ్చేది ఉంటే మహా అయితే సంవత్సరంలో ఒక రోజు కూడా ఉండదు. 3 సంవత్సరాలకు ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ఉండేది అంతే. దానిలో మాకు ఇబ్బంది ఏముంది? బట్ ఇక్కడేంటి, రోజు కూడా మరుగుదొడ్లు శుభ్రంగా ఉన్నాయా లేదా, ఫోటోలు, నాడు నేడు ఎలా ఉంది ఏంటని చెప్పేసి దాని తాలూకు మొత్తం మేమే చూసుకోవటాలు, మధ్యాహ్న భోజనం తాలూకు మొత్తం మేమే చూసుకోవటాలు, and thumb impression some related ఏదో అవి, అండ్ మొబైల్ అది యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని తాలూకు అటెండెన్స్ తాలూకు అవి, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఒకటా రెండా మా తిప్పలు మామూలుగా లేవు. ఇన్ని సమస్యలు మేము అల్లాడుతూ ఉంటే అదేదో సమస్య అన్నట్టు చెప్తాడేంటి ఈయన అసలు? అది ఓ రకంగా మా బాధ్యత. ఎస్, మా ఫ్రెండ్ కూడా ఇదే చెప్పాడు, టీచర్లు ఆడవారైనా మగవారైనా ఒక పోలింగ్ బూత్ కేటాయిస్తే ఆ పోలింగ్ బూత్కి వెళ్ళటానికి ముందే ఆ కలెక్టర్లు కావచ్చు, లేదన్నప్పుడు ఎంపీడీ వాళ్ళు, వీళ్ళు ఎవరైతే ఉంటారో ఆఫీసర్స్, వారికి వీరికి ట్రైనింగ్ సెషన్స్ ఇస్తారు 2 days. అందులో ఒక పెద్ద కళ్యాణ మండపమో లేదంటే ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ ఇటువంటివి చూసేసి ఎలా పోలింగ్ బూత్లో వచ్చేసి ఈ పోలింగ్ యంత్రంలో సమస్యలు వస్తే ఎలా, అండ్ ముందు ఎవరెవరు ఓటర్లు వాళ్ళని ఎలా చెక్ చేయాలి ఏంటి, ఎలా మార్కింగ్ చేయాలి ఏంటి, ఇంక్ మార్కింగ్, ఆ తర్వాత ఇన్కేస్ అక్కడ ఏదైనా సమస్య వస్తే ఎలా ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇలా చూసుకుంటూ కనుక ఉన్నట్టయితే మెయిన్గా ఇప్పటి వరకు మన భారతదేశంలో 1952 నాకు తెలిసి మొట్టమొదటి సాధారణ ఎన్నికలు జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల ప్రక్రియ మొత్తం మనం చూస్తూ ఉన్నట్టయితే అవి లోకల్ బాడీ ఎలక్షన్స్ అయినా, స్టేట్ అయినా, మున్సిపల్ అయినా, అండ్ సార్వత్రిక ఎన్నికలైనా, that means Lok Sabha ఎన్నికలైనా, ప్రతి ఎన్నికలు కూడా మీరు చూసుకుంటూ ఉంటే the best performance ఇవ్వటం కావచ్చు, the best రెస్పాన్సిబిలిటీతో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ టీచర్లే. ఈవెన్ వాళ్ళ నుంచి రావాలి, ఎన్నికల విధుల నుంచి మమ్మల్ని పక్కగా పెట్టండి అని వాళ్ళ నుంచి అసలు ఎక్కడ కూడా రాలా. అయినా సరే అడగకుండా వరాలు ఇచ్చేవాడు దేవుడు, లేదన్నప్పుడు అంతకుమించి గొప్పోడు ఎవరైనా ఉంటే అదే మా జగనన్న అన్నట్టుగా వీళ్ళు ఏదైతే చెప్తూ ఉంటారో కొన్ని సందర్భాలలో, అలా ఇక్కడ ఈ విషయం కూడా చెప్తున్న సందర్భాలండి. బట్ టీచర్లు ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఇదేంటా బాబు, ఎన్నికల ప్రక్రియ అంటే మా బాధ్యత, అది దాని నుంచి మమ్మల్ని పక్కన పెడతాడని చెప్పేస్తున్నారు. బట్ ఇప్పుడు ఏమైంది, కేంద్ర ఎన్నికల సంఘం ఆల్రెడీ ప్రతిపక్షాల వాళ్ళు అండ్ మరికొంతమంది వెళ్ళి ఉన్నారు. ఏమని, అయ్యా సచివాలయాల, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు అని చెప్పేసి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఏంటి స్వపరిపాలన అనే దానికి సంబంధించేసి మన రాజ్యాంగంలో 73, 74 ఆర్టికల్స్ ప్రకారం కూడా స్వపరిపాలన అనే దానికి సంబంధించేసి ముఖ్యంగా ఈ పంచాయతీలకు సంబంధించి అంటే లోకల్ బాడీకి సంబంధించి వాటికి కొన్ని రైట్స్ అనేవి ఉన్నాయి. వాటిని హరించే విధంగా ఇదిగో ఈ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఉన్న విధంగా ఉన్నాయి అన్నట్టుగా కొంతమంది చెప్పటం మొన్న మధ్య న్యూస్ కూడా రావటం మనం చూసాం. ఈ దీనిలో భాగంగానే వీళ్ళు ఆల్రెడీ కంప్లైంట్స్ ఇచ్చేసి ఇప్పుడు వీళ్ళనే వినియోగించుకోబోతున్నట్టుగా ఉన్నారు. ఆల్రెడీ వ్యవస్థలనే పక్కదారి పడుతున్న కారణమేనో ఇవి, మరలా వాళ్ళని వినియోగించదు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వినియోగించవద్దు అండ్ టీచర్లు పక్కన పెట్టినారు, అలా కాదు వాళ్ళే వినియోగించండి వాళ్ళనే అన్నట్టుగా మొత్తానికి ఎన్నికల కమిషన్ చెప్పాల్సిన మొత్తం చెప్పారు. నిన్న మొన్నటి వరకు వాళ్ళు పట్టించుకొని పట్టించుకొని అనుకున్నారు. బట్ ఇప్పుడు వచ్చేసి ఏమైంది, కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి ఆయా జిల్లాల కలెక్టర్లకు వేళ్ళు ఉన్నాయి. ఏమని, ఒక్కొక్క జిల్లాలో ఎంతమంది ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్ ప్రభుత్వ ఉద్యోగి, ఈ గ్రామ సచివాలయాలు వార్డు సచివాలయ ఉద్యోగులు నిన్న మొన్నటి వరకు ప్రభుత్వ ఉద్యోగులు కాదనంటే బట్ ప్రొఫెషన్ ఇప్పుడు వాళ్ళు ఉన్నారు అండ్ వాళ్ళు వేతన సవరణ లైక్ ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటేనే చెప్పున్నారు. అండ్ దీనికి వచ్చే ఎన్నికల విధులకు అటెండ్ అవ్వడానికి ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు, ప్రభుత్వ ఉద్యోగి అయితే చాలు. ఓకేనా? ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు, ఓకే, ప్రభుత్వ టీచరే ఉంటారు ఇప్పటివరకు అయితే, పట్ల ప్రభుత్వ టీచర్ ఉండాలని అయితే కాదు. ఓకేనా? ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక పోలింగ్ బూత్ ఉంటే అందులో మళ్ళీ ఒక అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు, ఏపీఓ అంటారు. ఆ తర్వాత మళ్ళీ ఒక అసిస్టెంట్ ఉంటారు, సీసీటీవీ మానిటరింగ్ ఉంటుంది. సీసీటీవీ మానిటరింగ్ లేని చోట ఒక మైక్రో అబ్జర్వర్ అని ఉంటారు. ఈ మైక్రో అబ్జర్వర్లు మ్యాక్సిమం టీచర్లైనా ఉండొచ్చు, లేదంటే బ్యాంకర్లైనా ఉండొచ్చు. ఎక్కువగా టీచర్లు, ఆ తర్వాత టీచర్ల తర్వాత పోలింగ్ విధులు అన్నప్పుడు బ్యాంకర్లకు ఇస్తారు. ఈ మైక్రో అబ్జర్వర్లు వచ్చేటప్పటికి ఏంటి, ఆ ఒక్క పోలింగ్ బూతే కాకుండా ఆ పోలింగ్ స్టేషన్లో రిమైనింగ్ బూతులు ఉంటాయి కదా, అవి కూడా చూస్తూ అన్ని కూడా నోట్ చేస్తూ ఉండాలి. అక్కడ గొడవ జరిగినా అసలు ఇన్వాల్వ్ కాకూడదు, ఓన్లీ నోట్ చేయాలి అంతే. పోలీసులు ఉంటారు మరలా, అది ఒక చిన్నపాటి పోలింగ్ బూత్ అనుకోండి, ఒక ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు, ఒక ఎస్ఐ అటు ఇటు రౌండ్స్ వేస్తూ ఉంటారు. అది పెద్ద పోలింగ్ స్టేషన్ రా, కొంచెం సమస్యాత్మకంగా ఉండేది అంటే ఏకంగా ఒక బెటాలియనే దిగిద్ది అక్కడ. సో ఇలా చెప్పుకుంటూ పోతే మన స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యం అన్నది ఈ రోజుకి ఈ మాత్రం ఉంది అన్న, మనమంతా స్వేచ్ఛగా ఉన్నాము అన్న, ఈ పాలకులైన వాళ్ళు 5 ఏళ్ళకి ఒకసారి వస్తూ పోతూ ఉన్నా వాళ్ళ అరాచకాలను భరిస్తూ ఉన్నాము అన్న, ఇదిగో ఎన్నికలు అనేవి సజావుగా జరగటం వలన. ఆ ఎన్నికలు సజావుగా జరగాలి అంటే అది ఇప్పుడు టీచర్ల వల్లే సాధ్యం అని చెప్పేసి అందరికీ అర్థమయ్యే విధంగా ఎన్నికల కమిషన్ అడుగులు వేయబోతోంది. సో ఏదైతే మన జగన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఉందో వార్డు సచివాలయ సిబ్బందిని, గ్రామ సచివాలయ సిబ్బందిని పెట్టాలని చెప్పేసి అదైతే జరగదని నాకైతే అనిపిస్తా ఉంది. టీచర్లు పక్కన పెడదామని వీళ్ళు ఏదైతే అనుకున్నారో అలా కాదని చెప్పేసి టీచర్ల లిస్ట్ కూడా ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు అనుకున్నది జరిగేటట్టుగా లేదు, బట్ ప్రజాస్వామ్యబద్ధంగా అయితే జరిగే విధంగా అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తంగా గురువు జోలికి వెళ్తే గుణపాఠం నేర్చుకోక తప్పదు, అది ఎవరైనా సరే. అంతిమంగా ప్రజాస్వామ్యంలో గురువులను కాదని నాకు నచ్చిన విధంగా నేను వెళ్తాను అనుకుంటే అది అయ్యేది కాదు, అధికారంలో ఎవరున్నా సరే.